బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయం వద్ద ఇండియన్ ఎన్విరాన్మెంట్ సోషల్ ఫోరం ఆధ్వర్యంలో చేపట్టిన పర్యావరణ పరిరక్షణ ప్రజా చైతన్య యాత్ర వాహనాన్ని కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బి రాజేందర్ జెండా ఊపి ప్రారంభించారు.
బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయం వద్ద ఇండియన్ ఎన్విరాన్మెంట్ సోషల్ ఫోరం ఆధ్వర్యంలో చేపట్టిన పర్యావరణ పరిరక్షణ ప్రజా చైతన్య యాత్ర వాహనాన్ని కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బి రాజేందర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలుష్య నియంత్రణలో భాగంగా ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని అన్నారు. భవిష్యత్తు తరాలకు స్వచ్ఛమైన గాలి, నీరు, భూమి అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఇండియన్ ఎన్విరాన్మెంట్ సోషల్ ఫోరం అధ్యక్షులు జీడిమెట్ల రవీందర్ మాట్లాడుతూ దేశంలో ఉన్న సమాజ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిదే అన్నారు. రోజురోజుకు పెరిగిపోతున్న కాలుష్యాన్ని నియంత్రించడంలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఈఎస్ఎఫ్ నాయకులు వనం లింగయ్య, జిల్లా అధ్యక్షులు అనిమల దిండుపట్టు, ఐఈఎస్ఎఫ్ నాయకులు కోడి రాములు, కోడి రాంప్రసాద్, ఇరుగు మధు, ఈద వెంకన్న, శ్రీను, శ్రీశైలం, శివశంకర్, రాధాకృష్ణ, వివిధ ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ కాలుష్య నివారణ దినోత్సవం సందర్భంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రాము టేకప్ చేసినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ పొల్యూషన్ కంట్రోల్లో. సో ప్రజలందరికీ ఇది ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. So all the best Indian Environmental Forum వారికి.
ఈరోజు జాతీయ కాలుష్య నివారణ దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వాస్తవంగా nineteen eighty four December second రోజు మనకు చాలా ట్రాజడీ జరిగింది భోపాల్లో. మిథైల్ గ్యాస్ ఐసోసైనైడ్ ఐసోసైనైడ్ రిలీజ్ అయ్యి చాలామంది హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రతి సంవత్సరం మనము డిసెంబర్ సెకండ్ రోజు జాతీయ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. దీన్ని ఇండియన్ సోషల్ ఎన్విరాన్మెంట్ ఫోరం వాళ్ళు ఈ రవీందర్ గారు టేకప్ చేసి ఈ ర్యాలీ నిర్వహించడము చాలా శుభ సూచకము. అంటే ప్రజలందరూ దీన్ని మనసులో ఉంచుకొని కాలుష్య నియంత్రణకు ప్రతి ఒక్కరూ తన వంతు బాధ్యతగా, సామాజిక బాధ్యతగా తీసుకొని కాలుష్య నియంత్రణకు పాటుపడాలని, మొక్కలు విరివిగా పెంచాలని ఆశిస్తూ మనకు గాలి, నీరు, నేల, ప్రకృతి మనకిచ్చిన వరము.
ఎన్విరాన్మెంట్ సోషల్ ఫోరం ఆధ్వర్యంలో సామాజిక కోణంలో ఈరోజు కాలుష్య నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ప్రపంచమే కాలుష్య బారిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దేశ రాజధానికి కూడా కాలుష్య కాసారాలు, కాలుష్య కుంపటి ఈ డిసెంబర్ మాసంలో ఎదురవుతుంది. అనేక సందర్భాల్లో కాలుష్యం వెదజల్లుతున్నటువంటి సందర్భంలో కార్బన్ ఉద్గారాలు ఉత్పత్తి అయ్యి విస్ఫోటనాలు జరుగుతున్న దానిని అధిగమించాల్సినటువంటి బాధ్యత మన ప్రజలపైన, ప్రతి ఒక్క పౌరునిపైన ఉన్నది. కావున మేము మా ఇండియన్ ఎన్విరాన్మెంట్ సోషల్ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి అండదండతో మేము ప్రజల్లోకి చొచ్చుకుపోయి పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలియజేయడం కోసమే ఈ యొక్క యాత్రను నిర్వహిస్తున్నాం. ఈ యొక్క యాత్రకు ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలియజేస్తూ ప్రజలంతా కూడా కాలుష్యాన్ని నివారించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. కావున మనం అందరం కూడా పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములం అవడం కోసమే ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని చెప్పి సూచిస్తున్నాం.